హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా కాకరకాయ కూర రెసిపీ చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ముందుగా కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకుంటూ ఉండాలి. అవి గోల్డెన్ కలర్ అయ్యి వచ్చేంత వరకు వేయించుకొని అందులోనే ఉడికించుకున్న కాకరకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు కూడా వేసి కలుపుతూ ఉండాలి. అవి కూడా ఒక 70% ఉడికాక అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుతూ ఉండాలి. కొద్ది కలిపినాక ఒక 2 నిమిషాలు కలుపుకొని అందులోనే కొద్దిగా కారం, అంటే ఆ కూరకి తగినంత కారం కూడా వేసుకొని కలుపుతూ ఉండాలి మంచిగా. కొద్దిగా చేదు కూడా ఉంటుంది కదా, కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే చేదు ఉండకుండా బాగుంటుంది. కారం కూడా వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికాక ముందుగా మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న చింతపండును మంచిగా మెత్తగా పిసికి ఆ చింతపండు రసాన్ని ఆ ఉడుకుతున్న కాకరకాయ కూరలో పోసుకోవాలి. ఆ కాకరకాయ కూరలో చింతపండు రసం పోసాక ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకనించాక కొద్దిగా బెల్లం ఉంటుంది కదండి, బెల్లం కొద్దిగా బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉడుకుతున్న కాకరకాయ కూరలో వేసి అటు ఇటు ఒక 2 నిమిషాలు కలపాలండి. బెల్లం అనేది ఆ చేదుకు విరుగుడు, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర ఉంటుంది, కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. Thank you for watching.